Hey guys, welcome back to our channel. So ఈరోజు అయితే ఒక బ్యాడ్ న్యూస్ ఉంది. ఎందుకు అంటే tomorrow online సర్వర్ గేమ్ ఉంది కదా, అది మనం రెగ్యులర్గా ప్లే చేస్తాం అండ్ అది చాలా ట్రెండ్ కూడా ఉంది. అండ్ నా లాస్ట్ వీడియో కూడా చాలా బాగా గ్రో అవుతుంది. సో ఏంటంటే ఈరోజు మార్నింగ్ నేను దాన్ని ఓపెన్ చేసి చూస్తే నా అకౌంట్ అనేది డిలీట్ అయిపోయింది. హౌ అని ట్రై చేసిన బట్ అది రాలేదు. ఎందుకంటే నేను అంటే అది నేను అంటే కొంతమంది అడుగుతున్నారు Tomorrow nuclear quest గేమ్ హిందీలో పెట్టండి అనేసి. సో హిందీ గేమ్ ప్లే కూడా నేను షూట్ చేశాను, అంటే రికార్డ్ చేశాను. సో అంతవరకు అయితే ఓకే, అంటే అది వేరే ఫోన్లో చేశాను. అండ్ సడన్గా నా అకౌంట్ అనేది డిలీట్ అయిపోయింది. అండ్ నేను దాన్ని ఓపెన్ చేసి చూస్తే మళ్ళీ సేమ్ ఐడి తోటి ఓపెన్ చేసి చూస్తే అక్కడ ఆ అకౌంటే లేదు. అసలు ఏం అర్థం కాలేదు. మనం ఇన్ని రోజులు చేసిన మొత్తం ప్రయత్నం అంతా ఫెయిల్ అయిపోయింది. అంటే దాంట్లో బ్యాకప్ డేటా అనేది ఏం ఉండదు గైస్. సో ఇది వేరేటోళ్ళకి ఎవరికి జరగద్దు అనేసి నేనే చెప్తున్నాను. గేమ్ని ఆడడం కరెక్ట్. నాకు ఓపెన్ వరల్డ్ గేమ్స్ గురించి ఎక్కువ తెలీదు. ఎక్కువ మా అన్నయ్య రికమెండ్ చేస్తుంటారు, ఈ గేమ్ ప్లే బాగుంటుంది, ఆ గేమ్ ప్లే బాగుంటుంది అనేసి. బట్ ఈరోజు ఆ అకౌంట్ మొత్తం డిలీట్ అయిపోయింది. నాకు అసలు ఏది మాత్రం కూడా అర్థం కాలేదు గైస్, అలా ఎలా డిలీట్ అవుతుంది అనేసి. ఎందుకంటే మనం ఇన్ని రోజులు దాన్ని ప్లే చేసినాం, దాంట్లో కొత్త కొత్త ఐటమ్స్ని క్రియేట్ చేసినాం, అంతా సర్వైవ్ చేసినాం. సో అవన్నీ ఐటమ్స్ని మనం కలెక్ట్ చేసాం కదా, సో అదొకటి ఉండిపోతుంది అన్నట్టు. అండ్ దీన్ని నేను ఎలా మేనేజ్ చేయాలనేసి నాకు అస్సలు అర్థం కావట్లేదు. అండ్ వేరే అకౌంట్ తోటి మళ్ళీ తీస్తే అది మళ్ళీ మొదటి నుంచి అయితే వస్తుంది. సో నేను అదంతా చూసిన తర్వాత నేను అసలు ఏం చేయాలో అర్థం కాలేదు గైస్. సో ఈరోజు ఇది జరిగింది. నా అకౌంట్ ఎలా డిలీట్ అయింది అనేది ఆలోచనలో ఇప్పటిదాకా ఉన్నాను నేను. సో ఇది జరిగింది గైస్. సో ఇప్పుడు నేనైతే Tomorrow online సర్వర్ గేమ్ ఉంది కదా, దాన్ని అయితే లైవ్ స్ట్రీమ్ పెట్టడం జరుగుతుంది. 6 o'clockకి డైలీ పెడతాను. సో దాంతో మన మిషన్స్ని కంప్లీట్ చేద్దాం. అండ్ ఇట్లానే కంటిన్యూ చేస్తూ మళ్ళీ మనం ముందుకు వెళ్దాం. ఎందుకంటే దీనిలో బ్యాకప్ ఏది ఉండదు కాబట్టి మన ఐటమ్స్ ఎప్పుడైనా పోవచ్చు అని అర్థమైంది నాకు ఈరోజు. సో అంతే గైస్. అండ్ ఈవినింగ్ పూట 6 o'clockకి రోజు లైవ్ అనేది పెడతాను రేపటి నుండి. సో సపోర్ట్ చేయండి గైస్. అకౌంట్ అయితే ఇట్లనే డిలీట్ అయిపోతుంది అనుకోలేదు, ఎందుకంటే చాలా ఐటమ్స్ గైస్, కొన్ని ఐటమ్స్ కాదు. వాటర్ మిషను, గన్ మిషను, కట్టెల మిషను అవన్నీ నేను క్రియేట్ చేశాను చాలా కష్టపడి. డే నైట్ దాంట్లోనే ఇన్వెస్ట్ చేశాను నా టైంని. సడన్గా డిలీట్ అయిపోతే కొంచెం బాధ అనిపించింది నాకు, బట్ పర్లేదు గైస్. సో ఇది మీకు జస్ట్ చెప్దాం అనే ఉద్దేశంతో అయితే వీడియో చేయడం జరిగింది. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్కి వస్తే ఛానల్ని subscribe చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. రోజు 6 AM sorry PM live పెడతాను టుమారో ఆన్లైన్ సర్వర్ది. సో తప్పకుండా చూడండి. అండ్ హిందీ వాళ్ళు చూస్తున్నట్టయితే హిందీలో కూడా పెట్టాను, మీకు కావాలంటే చెక్ చేయొచ్చు. So bye bye guys, see you again.